హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే hundred days money saving challenge గురించి అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక హండ్రెడ్ డేస్ అనుకున్నాం కాబట్టి హండ్రెడ్ డేస్కి ఎంత అమౌంట్తో ఏం చేస్తాము అన్నది కూడా నేను వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా ఈ రోజు వీడియోలో అయితే ఓన్లీ టూ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తామండి. ఇక అంటే డే వన్ నుంచి అయితే టూ రూపీస్తో మాత్రమే స్టార్ట్ చేస్తాము. మనం ఎప్పుడైనా సరే సేవింగ్ స్టార్ట్ చేసినప్పుడు అది డేస్కి సంబంధించి వీక్లీనా మంత్లీనా అనేది మనం చూసుకొని అయితే ముందే డేస్ అయితే నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రోజు వీడియోలో అయితే hundred days money saving challenge కాబట్టి హండ్రెడ్ డేస్ అయితే నోట్ చేసుకోవాలన్నమాట. డే వన్ నుంచి హండ్రెడ్ డేస్ వరకు అయితే నోట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ విధంగా మనం నోట్ చేసి పెట్టుకోవడం వల్ల ఏ రోజు అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ చేసుకుంటున్నామా లేదా, ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఈ రోజు అమౌంట్ లేదు అనుకుంటే రేపు యాడ్ చేసుకోవచ్చు అనమాట, ఈ రోజుది రేపటిది కలిపి. లేదు అనుకుంటే ఈ రోజు ఎక్కువ అమౌంట్ ఉందంటే రేపటికి ఎల్లుండికి సంబంధించి కూడా మనం ఈ రోజే సేవింగ్స్ చేసుకోవడానికి మనకి ఈజీగా ఉండడానికి అయితే ఈ విధంగా అయితే మనం నోట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎన్ని రోజులు సేవింగ్స్ చేసుకోవాలనుకుంటున్నామో అన్నది అయితే. ఇక డేట్స్ నోట్ చేసుకోవడం వల్ల ఈ విధంగా అయితే ఈజీగా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక డే వన్ నుంచి టూ రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసి అనుకున్నాం కాబట్టి ఇక డే వన్ నుంచి అయితే టూ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. డే వన్ వచ్చేసి two rupees, day two four rupees, day three six rupees. ఈ విధంగా టూ రూపీస్తో స్టార్ట్ చేసి టూ రూపీస్ పెంచుకుంటూ అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. Two rupees four six eight ten twelve fourteen sixteen eighteen twenty twenty two twenty four twenty six twenty eight thirty thirty two ఈ విధంగా మనం thirty four thirty six thirty eight forty రూపీస్తో అంటే ట్వంటీ డే వచ్చేసి ఫార్టీ రూపీస్ అయితే ఇక్కడికి సేవింగ్స్ అయితే ఎండ్ చేస్తామండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ట్వంటీ ఫస్ట్ డే నుంచి ఫార్టీ రూపీస్తో మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. అంటే ఇక్కడ ట్వంటీ డే వచ్చేసి ఫార్టీ రూపీస్ కాబట్టి నెక్స్ట్ ఫార్టీ టూ రూపీస్ నుంచి అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక పెద్ద అమౌంట్ కూడా ఏం పెట్టాం కాబట్టి మనం ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. వీడియో స్టార్టింగ్లో చెప్పిన విధంగానే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఇంకా ఇక ట్వంటీ వన్ డే వచ్చేసి ఫార్టీ రూపీస్తో స్టార్ట్ చేసి forty two forty four forty six forty eight fifty fifty two fifty four fifty six fifty eight sixty sixty two sixty four sixty six sixty eight seventy seventy two seventy four seventy six seventy eight eighty రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే ఎండ్ చేస్తాము. నెక్స్ట్ ఫార్టీ వన్ డే వచ్చేసి ఎయిటీ రూపీస్తో స్టార్ట్ చేస్తామన్నమాట. ఫార్టీ వచ్చేసి ఎయిటీతో ఎండ్ చేసాం కాబట్టి ఇప్పుడు ఫార్టీ వన్ వచ్చేసి ఎయిటీ టూ రూపీస్తో అయితే స్టార్ట్ చేయాలి. Eighty two eighty four eighty six eighty eight ninety ninety two ninety four ninety six ninety eight hundred one nought two one nought four one nought six one nought eight one ten one one two One fourteen, one sixteen, one eighteen, one twenty రూపీస్తో అయితే సిక్స్టీ డే వచ్చేసి ఎండ్ చేస్తాం. నెక్స్ట్ సిక్స్టీ వన్ వచ్చేసి one twenty two, one twenty four, one twenty six, one twenty eight, one thirty, one thirty two, one thirty four, one thirty six, one thirty eight, one forty, one forty two, one forty four, one forty six, one forty eight, one fifty, one fifty two, one fifty four, one fifty six, one fifty eight, one sixty రూపీస్తో అయితే ఎండ్ చేస్తామన్నమాట. ఇక్కడ అంటే సిక్స్టీ వన్ డే నుంచి వన్ ట్వంటీ రూపీస్తో స్టార్ట్ చేసి ఎయిటీ డే వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్తో అయితే ఎండ్ చేస్తాం. ఎందుకంటే ఈ మనీ సేవింగ్ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందండి. మిడిల్ క్లాస్ వాళ్ళకైనా హౌస్ వైఫ్స్కైనా యూస్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఓన్లీ టూ రూపీస్తోనే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇప్పటివరకు అమౌంట్ సేవింగ్స్ చేయలేదు అనుకున్న వాళ్ళు ఈ హండ్రెడ్ డేస్లోనే ఖచ్చితంగా పదివేల రూపాయలు అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా అమౌంట్ అయితే పెంచకుండా మాత్రమే మనం ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎయిటీ వన్ డే వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. One sixty two, one sixty four, one sixty six, one sixty eight, one seventy, one seventy two, one seventy four, one seventy six, one seventy eight, one eighty, one eighty two, one eighty four, one eighty six, one eighty eight, one ninety, one ninety two, one ninety four, one ninety six, one ninety eight, two hundred రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే ఎండ్ చేయాల్సి ఉంటుంది. ఇంకింతే అండి, మనం hundred days money saving challenge అనుకున్నాం కాబట్టి టూ రూపీస్తో స్టార్ట్ చేస్తాము, టూ హండ్రెడ్ రూపీస్తో అయితే ఎండ్ చేస్తాము. ఇక పెద్ద అమౌంట్ కూడా ఏం పెట్టట్లేదు కాబట్టి ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా మనం లేదు అనుకుంటే టెన్ డేస్కి ఒకసారి అయినా సపరేట్గా అయినా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట, మీ వీలు బట్టి. ఈ విధంగా hundred days money saving challenge amount వచ్చేసి పదివేల ఒక వంద రూపాయలు అయితే వస్తుందండి. అంటే ten thousand one hundred rupees అయితే వస్తుందన్నమాట. అంటే ఓన్లీ మనం టూ రూపీస్తోనే సేవింగ్స్ స్టార్ట్ చేసి హండ్రెడ్ డేస్లో పదివేల రూపాయలు అయితే సేవింగ్స్ చేస్తున్నామంటే అది చాలా పెద్ద అమౌంట్ కదండి. ఇంకా ఈజీగా కూడా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం వేలకు వేలు వందలకు వందలు కూడా పెట్టట్లేదు, ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే ఎండ్ చేస్తున్నాం కాబట్టి ఇక ఈ వీడియో అయితే చాలా హెల్ప్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఈ విధంగా ఇప్పటివరకు మేము సేవింగ్స్ చేయలేదు అనుకున్న వాళ్ళైతే ఈ విధంగా చాలా తక్కువ అమౌంట్తో అంటే ఓన్లీ టూ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి హండ్రెడ్ డేస్లో అయితే పదివేల వంద రూపాయలు అయితే సేవింగ్స్ అనేది అయితే చేయొచ్చండి. చూసారు కదండి hundred days money saving challenge. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.